కుంభరాశి వారికి మే పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు, ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి అలసట ఎక్కువగా ఉంటుంది. తద్వారా కొన్ని సమస్యలు ఉండవచ్చు. ఈ వారంలో భూములు, ఇళ్లు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఓర్పు సహనంతో వ్యవహరించాలి. మీకు శత్రువులు ఎక్కువయ్యే సమయంగా ఉంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉండండి. తద్వారా ప్రశాంతత పొందుతారు. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. ఓర్పు సహనంతో ముందుకు సాగాలి. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రద్ధతో ముందుకు సాగండి. ఈ వారం నామమాత్రపు లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం వహించాలి. విద్యార్థులు శ్రద్ధ వహించడం మంచిది. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు మే పదిహేను తర్వాత అనుకూలంగా ఉంటుంది. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలకు గురి అవుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.